Hi hello welcome back to our channel. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. వరలక్ష్మి పండగ అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసినాను. ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. చూడండి నా కష్టాలు అయితే ఎలా ఉన్నాయి. వరలక్ష్మి పండగ అంటేను చీరలో నగలో పెట్టేది కాదని రోయ్. నేనైతే పండగకైతే ఫస్ట్ ఇంకా చేస్తా వచ్చిండేది ఏమంటే ఫస్ట్ ప్రతి ఒక్కటిను క్లీన్ చేస్తానంటారు. పాత్రలు తావనికా ఫ్రిడ్జ్ తావనికా ప్రతి ఒక్కటిను క్లీన్గా నీట్గా కడిగేసి అన్నీ తోమేసి నీట్గా ఎత్తిపెట్టేసి ఇంకా ఆ తర్వాత అయితే పండగకి ఏమేమి కావాలో అప్పుడు షాపింగ్ చేస్తాను. నేను ఫస్ట్ అయితే వారము పది రోజులు పండగ ఉందనగానే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఇవన్నీ క్లీన్ చేసేందుకు నాకు నాలుగైదు రోజులు పడుతుంది. మళ్ళీ నాలుగైదు రోజులు రెస్ట్ తీసుకోవాలి కదా, మళ్ళీ పండగ అంటే బిజీ బిజీ కదా. అందుకని నేనైతే ఆల్మోస్ట్ నాకైతే పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంక ఈరోజు అయితే నేను సోఫాలు అన్నీ కవర్లన్నీ ఉతికేసి ఆరేసినాను. ఇంక ఈరోజు అయితే ఆల్మోస్ట్ పనులన్నీ అయిపోయినాయి కాబట్టి ఇంక మా పాప అయితే ఇదే ఫ్రెంచ్ ఫ్రై చేయమంటే నాకు అవుతా ఉండలేదమ్మా అంటే నేనే కట్ చేయిస్తాను చెప్పు ఎట్లెట్లా చేయాలో అని అంటే సరేలేని ఆలుగడ్డలు తెచ్చింటే పెద్ద పెద్దగా ఉండేటివైతే బాగా కట్ చేసుకునే ఈజీగా ఉంటాయని. చూడండి ఆలుగడ్డ ఫస్ట్ పొట్టు తీసేసి సన్న సన్నగా కట్ చేసుకొని బాగా వాటర్ వాటర్ వేసుకొని వేడి నీళ్ళలో కొద్దిసేపు బాయిల్ చేయాలి. చాలా సేపు వద్దు, లైట్గా ఓ పది నిమిషాలు లేదా ఐదు నిమిషాలు అయినా చాలు. బా బాయిల్ అయినాక నీళ్ళన్నీ వడపోసుకొని కొద్దిగా ఆరబెట్టుకొని కార్న్ఫ్లోర్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకొనేసి ఉప్పు కారం వేసుకొని సాస్ తెచ్చుకొని తింటే సూపర్గా ఉంటుంది అంగిల్లో కంటే. ఇప్పుడు అంగిల్లో అయితే ఎన్ని ఇస్తారు, యాభై రూపాయలు అయినా కూడా నాలుగైదు పీసులే కట్టు ఉంటాయి. ఇది ఇంట్లో అయితే మనం దాన్నిగా చేసుకోవచ్చు కదా అని సరేలేని ఇంట్లోనైతే ఇచ్చినాను పిల్లోళ్ళకి. పిల్లోళ్ళు అయితే తినేసినారు. చూడండి ఇలా అయితే నేను నా మెథడ్లో అయితే ఇలా ట్రై చేస్తాను ఎప్పుడన్నా పిల్లలు కావాలన్నప్పుడల్లాను. ఇంకా ఆల్మోస్ట్ పండగ పనులు అయితే అయిపోయినాయి. ఇంకా షాపింగ్ చేయాలి. వరలక్ష్మి పండగకి ఎవరెవరు క్లీన్ చేసినారో కామెంట్ చేయండి, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నాకైతే నేనైతే నా ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. పండగ క్లీన్ చేసి ఫస్ట్ ఆ తర్వాత అయితే అన్నీ షాపింగ్ చేస్తాను, పండగ అయితే చేస్తాను. వరలక్ష్మి శుభాకాంక్షలు అందరికీ.